నిన్న వీడియోలో ప్రసాదాలు ఇలా కాంబోలాగా అమ్ముతున్నారని చెప్పేసి నిన్న చెప్పుకున్నాం కదా. ఇప్పుడు బిజినెస్ చేసుకునే వాళ్ళంటే వాళ్ళ ప్రమోషన్ వాళ్ళు చేసుకుంటారు, అది వాళ్ళ బిజినెస్ కాబట్టి మనం దాన్ని ఎలా చూడాలో అలా చూస్తాం. కానీ ప్రమోషన్ చేసే ఆడవాళ్ళు ఉన్నారు చూసారా, అంటే మీరు ఇక్కడ ఇది ఉంది కొనుక్కోండి, అక్కడ అది అమ్ముతున్నారు కొనుక్కోండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు చూసారా. ఒక సెలబ్రిటీలు అయ్యుండి, యూట్యూబర్స్ అయ్యుండి, తోటి ఆడవాళ్ళు అయ్యుండి, అదే ఆడవాళ్ళకి ప్రసాదాలు ఇక్కడ అమ్ముతున్నారు కొనుక్కోండి, పొయ్యి దగ్గరికి వెళ్ళి చెమటలు కారేలా కష్టపడక్కర్లేదు, చక్కగా టైంకి వచ్చి బెల్ల కొడతాడని ప్రమోషన్ చేసే ఆడవాళ్ళు కూడా తయారైపోయారు. చీరలు చేస్తున్నారు, నగలు చేస్తున్నారు, క్రీములు చేస్తున్నారు, పట్టు చీరలు అంటారు, అవి డ్రెస్సులు అంటారు, ఇవి అంటారు, అవి అంటారు, అన్నీ చేస్తున్నారు ప్రమోషన్లు. అవి అంతవరకు బాగానే ఉంది. భగవంతుడి విషయంలో కూడా ఇలాంటి పాపాలు ఎందుకు చేస్తారండి? లో ఒక ఛానల్ వాళ్ళు ఒక ఆవిడకి అడుగుతున్నారనమాట, అమ్మవారి దగ్గర కూర్చున్నట్టు ప్లాస్టిక్ విగ్రహం పెట్టేసి కింద ఒక కలసం పెట్టేసి పూజ దగ్గర కూర్చున్నట్టు, మేడం ప్రసాదాలు ఏవి ఇంకా రాలేదు, ఎప్పుడు చేస్తారు, టైం అయిపోతుందని అనగానే, చూడు ప్రసాదాలు ఇప్పుడు వచ్చేస్తాయని అనగానే ఒక అబ్బాయి అట్ట డబ్బాలో తీసుకొచ్చి బెల్ల కొట్టడం. ఆ బెల్ల కొట్టిన తర్వాత ఆ అట్ట డబ్బా తీసుకొని చూసి ఓపెన్ చేసిన తర్వాత అన్నీ కొంచెం కొంచెం చక్కెర పొంగలి, బోర్లు, పులిహార, బొబ్బట్లు, దద్దోజనం ఇవన్నీ మన స్వీట్ షాప్లో ప్యాక్ చేస్తారు కదా ప్లాస్టిక్ డబ్బాలో, అలాగా ప్యాక్ చేసినవి అనమాట. బయటకు తీసి చూపించి త్రిబుల్ ఫైవ్కే మనకి స్వీట్ షాప్ వాళ్ళు ఇన్ని ప్రసాదాలను అందిస్తున్నారు, చక్కగా మీరు పూజ దగ్గర కూర్చునే సమయానికి మీ ఇంటికే తీసుకొచ్చి ఇస్తారని చెప్పేసి ప్రమోషన్లు చేస్తున్నారు. అసలు ఈ ఆడవాళ్ళని ఏమనాలి చెప్పండి? అంటే వీళ్ళు చేసేదే పాపం, ఆ పాపాన్ని ఇంకొక నలుగురు ఆడవాళ్ళ చేత చేయిస్తున్నారని అంటే ఇంతకంటే మహాపాపం ఏమన్నా ఉందా చెప్పండి? వాళ్ళకి నచ్చింది అనుకోండి కొనుక్కోవచ్చు, గుట్టుగా తెచ్చుకొని వాళ్ళకి ఓపిక లేదు, చేసేవాళ్ళు లేరు అని అంటే ఆవిడ మటుకు ఆవిడ తెచ్చుకుని పెట్టుకోవచ్చు, అంతవరకు ఎవరికీ తెలియదు. కానీ నేను ఇలా కొనుక్కుంటున్నాను, మీరు కూడా ఇక్కడ కొనుక్కోండి, పలానా చోట అమ్ముతున్నారని ఇంకొక నలుగురు చేత కొనిపించి మరి పాపాన్ని మూట కట్టుకుంటున్నారని అంటే ఇంతకంటే దారుణమైన పని ఏమన్నా ఉంటుందో చెప్పండి? అంటే మన ఆడవాళ్ళు అంత ప్రసాదం చేసుకుని పెట్టే అంత ఖాళీ లేకుండా ఉన్నారా? చక్కగా ఇన్ని రోజులు ప్రసాదాలు చేసుకున్నారు కదా, ఓపిక లేని వాళ్ళు ఎవరన్నా కొనుక్కుంటున్నారో తెచ్చుకుంటున్నారో అది మనకు తెలియదు. కానీ ఇలాగ మళ్ళీ వీడియోల్లో చూపించి ప్రమోషన్లు చేసి మీరు కూడా కొనుక్కోండి అని ఆడవాళ్ళని చెడగొట్టడం ఏంటండి? ఎదురుగా చక్కగా సాంప్రదాయంగా చేసుకునే ఆడవాళ్ళని రెచ్చగొట్టడమా? కాదు, స్వీట్ షాప్లోంచి అంట, స్వీట్ షాప్లో చేసిస్తున్నారు, మీకు ప్యాక్ చేసి చక్కగా అబ్బాయి తీసుకొచ్చి ఇస్తాడంటే అబ్బాయి అట్ట డబ్బాలో తీసుకొచ్చి ఇచ్చాడు, అదండి ప్రసాదం. అలా అనుకుంటే ఇంకా స్వీట్ షాప్లోనే కొని తెచ్చేసుక ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ అన్నీ అమ్మేస్తున్నారు. ఎలాగో బొబ్బట్లు దొరుకుతాయి, బూర్లు దొరుకుతాయి, అన్నీ దొరికేస్తున్నాయి అన్ని షాపుల్లో. అవి తెచ్చేసుకుంటే అయిపోతుంది కదా. అమ్మవారికి ఇంకా అంత మనం కష్టపడి ఇంట్లో వండి పెట్టడం ఎందుకు? ఇంకా ఏ పండగ వచ్చినా అదే పని చేయొచ్చుగా. అంటే మన హిందువులే మనం ఎంత అమంగళాలు చేస్తున్నామో చూడండి. బయటవాడు వచ్చి అంటున్నాడు అని అంటే ఎందుకు అనరు?
ఇలాంటి పనులు చేస్తే ఒక సెలబ్రిటీలు అయ్యుండి ఏ చక్కగా సాంప్రదాయంగా ఉండేవాళ్ళు అయ్యుండి కూడా ఇలాంటి పనులు చేస్తున్నారని అంటే ఇంకా ఇంతకన్నా మహాపాపం ఏమన్నా ఉందా చెప్పండి. వాళ్ళకి అన్ని సాంప్రదాయాలు తెలుసు, ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉన్నారు. ఒక ప్రమోషన్ చేసేటప్పుడు బాగా ఆలోచించుకోండి, ఇది జనాలకు ఉపయోగపడుతుందా లేదా, ఇది చేయడం వల్ల నలుగురు ఏమంటారు, వాళ్ళ వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, ఈ రీల్ వల్ల ఎవరన్నా ఇబ్బంది పడతారా, బాధపడతారా, ఇలాంటివి కూడా మీరు బాగా ఆలోచించుకోవాలి. ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు చేసేస్తూ ఉంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. కింద కామెంట్లు చూడాలి, ప్రతి ఒక్కళ్ళు అన్నారు, అమ్మ నీకు ఎందుకు పూజ, ఆన్లైన్లోనే చేసేసుకో, ఓ పట్టుచీర కట్టుకుని మేకప్ అయ్యి పక్కన ఒక ఫోన్ పెట్టేసుకుని ఆన్లైన్లోనే కూర్చుని దండం పెట్టేసుకో, ఎందుకు ఇవన్నీ చేయడం అని చెప్పేసి చాలామంది నిన్న కామెంట్లు కూడా పెట్టారు. అంటే ఈ బయట నుండి ప్రసాదాలు తెచ్చేసుకుంటారు, బయట నుండి విగ్రహాలు తెచ్చేసేసుకుని అక్కడ పెట్టేస్తారు, ఫోనుల్లో వాటిల్లో చూసి పూజ చేసేసుకుంటారు. పేరెంట్ వాళ్ళు వచ్చేసరికి ఎక్కడ చీర నలగకుండా, నగలు కదలకుండా, మేకప్ చెదరకుండా అందరితోటి కబుర్లాడుతూ వీడియోలు తీసుకుని మళ్ళీ తెల్లారి నెక్స్ట్ డే మరి పోస్ట్ చేయాలి కదా యూట్యూబ్లో, మరి అవన్నీ చేయాలి అని అంటే మనం ఎక్కడ చెమట పట్టకూడదు, మరి అంత నీట్గా చక్కగా ఉండడం కోసం అని చెప్పేసి ఈ ఆర్భాటాలన్నీ చేస్తూ ఉంటారనమాట. ఇంతకీ ఒకప్పుడు వీళ్ళందరూ మామూలుగా బతికిన వాళ్ళే, ఇక ఇప్పుడు సెలబ్రిటీలు అయిపోయిన తర్వాత కొంచెం ఉన్నత స్థాయిలోకి వచ్చిన తర్వాత ఇలాంటి సోకులన్నీ పోతున్నారనమాట. పోనీ వాళ్ళు చేసుకుంటే వాళ్ళు చేసుకున్నారు, ఉన్న వాళ్ళని కూడా చెడగొడుతున్నారు. అది ఎంత మహాపాపం. మీ మనస్సాక్షికే ఒక్కసారి గుండెల మీద చెయ్యేసుకుని అయ్యో అమ్మవారికి చేస్తున్నాం మనం, నేను చేసేది తప్ప రైట్ అని మీకు మీరే ఆలోచించుకోండి. కుదురుగా చక్కగా చేసే వాళ్ళని కూడా చెడగొడతారు ఆడవాళ్ళని. అమ్మవారి విషయంలో, భగవంతుడి విషయంలో కూడా ఇలా మీరు ప్రసాదాల గురించి ప్రమోషన్లు చేస్తున్నారని అంటే మీరు అసలు ఎక్కడి నుండి వచ్చినట్టు, ఏం చేస్తున్నట్టు, ఇన్నాళ్ళు మీరు ఎలా పండగలు చేశారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు, అది కూడా మీకు మీరు గుర్తుంచుకోవాలి కదా. ఒక యాంకర్ అమ్మ అడగడము, ఈవిడ ప్యాక్ చేసినవి చూపించడం. ఐదు వందల యాభై ఐదు రూపాయలకి తొమ్మిది రకాలు పంపించేస్తారంట. అవి బాక్స్ ఓపెన్ చేస్తే గట్టిగా పిల్లలు ఇద్దరు తిన్నారంటే అవి ఒక్కరికి కూడా కరెక్ట్గా సరిపోవు. ఒక అర డజన్ బూర్లు, అర డజన్ బొబ్బట్లు, ఇంత దద్దోజనం అవన్నీ కలిపి అంతంత చిన్న చిన్న డబ్బాల్లో ప్యాక్ చేసి పంపించారనమాట. అవి గట్టిగా తింటే ఎవరికీ సరిపోవు కూడా ఇంట్లో. అవి ఐదు వందల యాభై ఐదు రూపాయలు అంట అవి. అంటే మీకు ఈ కొంచెం కూడా చేసుకునే ఇబ్బంది లేకుండా చక్కగా ఆర్డర్లు పెట్టేసుకోండి అని చెప్పేసి ఇలాంటి ప్రమోషన్లు చేస్తున్నారు. మీరు స్వీట్ షాప్లో కొనుక్కొచ్చినవి, ఎవరో అబ్బాయి తెచ్చినవి, అట్ట డబ్బాలో తెచ్చినవి, చెప్పులు వేసుకు తెచ్చినవి, రోడ్లంటా అందరూ చూసేలాగా తెచ్చినవి, అవి తీసుకొచ్చి మా అమ్మవారికి నైవేద్యాలు పెట్టేస్తారు. అక్కడ ఎవరు వండారో తెలీదు, ఏం వేశారో తెలీదు, ఎప్పుడు వస్తువులు వాడారో తెలీదు, స్నానాలు చేశారో లేదో తెలీదు. అవి తెచ్చేసి స్వీ స్వీట్ షాప్లో తెచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేస్తారా? అమ్మవారు అడిగారా నాకు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టండి, ఇవన్నీ మీరు ఏం చేయకండి అని? ఇంతకు ముందు నుంచి కాలంలోంచి ఉందా? ఇప్పుడు ఇది పెట్టారు, రేపు వినాయక చవితికి మళ్ళీ అప్పుడు కూడా ఆర్డర్లు పెట్టేస్తారనమాట. మనం చేసేదే తప్పు, ఆ తప్పుని ఇంకో పది మంది చేత తప్పు చేస్తున్నాము అని అంటే ఇంతకంటే ఘోరమైంది ఇంకోటి ఏమన్నా ఉందా? మీరు ఎన్ని లక్షలు పెట్టి ఎన్ని వేలు పెట్టి ఎంత గ్రాండ్గా పూజ చేస్తే ఏం లాభం అండి? ఇలాంటి పాపాలు చేసిన తర్వాత మీరు చెడింది కాకుండా ఉన్న వాళ్ళని చెడగొడుతున్నారని అంటే ఇంతకంటే పాపం ఇంకోటి ఉంటుందా చెప్పండి? మీకు మీరు ఆలోచించుకోండి. గతంలో మీరు ఎలా పండగలు చేశారో, ఎలా ప్రసాదాలు చేయించుకున్నారో, ఇప్పుడు ఎలా చేస్తున్నారో ఇది మీకు తెలిసే ఉంటుంది. మీ ఇంట్లో మీ అమ్మలు, మీ అత్తమ్మలు, పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా. మీరు ఒకప్పుడు కింద స్థాయి నుంచి వచ్చిన వాళ్ళే కదా. మీ సాంప్రదాయాలు ఎలా ఉంటాయో తెలుసు కదా. మరి ఇప్పుడు ఈ కొత్తగా వచ్చి అమ్మవారి ప్రసాదాలు అమ్మేస్తున్నారు కొనుక్కోండి అని ఈ ప్రచారం చేయడం ఏంటి? పూజ ఈజీగా అయిపోతుంది అంటున్నారు. మీరు భక్తితో చేస్తున్నారా లేకపోతే గొప్ప కోసం చేస్తున్నారా? అక్కడ చూస్తే గొప్ప కోసం చేసినట్టే కనబడుతుంది, ఎక్కడ భక్తి కోసం చేసినట్టు కనబడట్లే. స్వయంగా మన చేత్తో వండి పెట్టిన దాంట్లోనే భక్తి అనేది కనబడుతుంది. అది మీరు ఒక్క ఐటెం పెట్టినా కొంచెం పెట్టినా కూడా బయట నుండి కొనుక్కొచ్చి పెట్టిన దాంట్లో భక్తి ఎక్కడ ఉంటుంది చెప్పండి? చక్కగా నీట్గా పద్ధతిగా శుచిగా శుభ్రంగా ప్రసాదాలు చేసుకుని అమ్మవారికి భక్తితో పూజ చేసుకునే వాళ్ళు ఇప్పటికీ మన సొసైటీలో చాలామంది ఉన్నారు. చంటి పిల్లలు ఉన్నవాళ్ళు కూడా, పిల్లలు ఇబ్బంది పెడుతున్న పాకే పిల్లలు ఉన్నవాళ్ళు కూడా నిష్టగా స్వయంగా తొమ్మిది రకాలు చేసుకుని పూజలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వరలక్ష్మి వ్రతం కానీ శ్రావణ మంగళవారాలు కానీ కనిపిస్తున్నారు ఇప్పటికీ కూడా. ఓ పక్క చంటి పిల్లలు ఏడిపిస్తున్నారు, పాలు తాగే పిల్లలు. అయినా సరే భర్తలు ఆ పిల్లల్ని ఆడిస్తూ చక్కగా వీళ్ళు వంట చేసుకుని అమ్మవారికి నైవేద్యం పెట్టి ఇంట్లో చక్కగా నిష్టగా పూజ చేసుకుంటున్నారు. వాళ్ళని చూసి తెలుసుకోవాలి. మీరు ఇలా ఆన్లైన్లో పెట్టేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ ప్రమోషన్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వీడియోలు కూడా చూడండి. ఆడపిల్లలు చక్కగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఎంత సాంప్రదాయంగా చేస్తున్నారు. మీరు వచ్చి మధ్యలో ఇలాంటివి ప్రమోషన్లు చేస్తారా, ప్రసాదాలు కొనుక్కోండి అని? కింద స్థాయి నుండి వచ్చి మీరు కష్టపడి ఇంత మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు మీరు ఇలాంటి ప్రమోషన్లు చేయడం వల్ల మిమ్మల్ని ఎంతమంది తిడతారు చెప్పండి? అంటే అది మీకు అవసరమా? పండగ పూట అందరి చేత తిట్టించుకోవడం అవసరమా చెప్పండి? డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇలాంటి ప్రమోషన్లు చేస్తారా? కొంచెం ఆడవాళ్లే ఆడవాళ్ళకి మంచి మెసేజ్ని ఇవ్వండి. ఏ వీడియోలు పడితే ఆ వీడియోలు చేసి, ఏది పడితే అది ప్రమోషన్లు చేసి చెడగొట్టకండి. మీరు చెయ్యాలనుకుంటే, మీరు కొనుక్కోవాలనుకుంటే కొనుక్కుని ఆ పాపాన్ని మీ వరకే ఉంచుకోండి. ఇలాంటివి కనుక చేశారని అంటే మీరు ఎంత ఖర్చు పెట్టి పూజ చేసినా కూడా అది అమ్మవారు మీకు అనుగ్రహాన్ని ఇవ్వరు. ఇంకా అదంతే. ఇంకా.